ఏదైనా దేవుడు వచ్చి ఏమడుగుతున్నాడు చెప్పండి అకౌంటబులిటీ అడుగుతున్నాడు చూడండి ఆదాం దగ్గరకు వచ్చి ఏం అడుగుతాడు సిస్టమ్ బాగుందా అని అడుగుతాడు కయ్యేని దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు మీ తమ్ముడు అంటే దేవుడికి ఉండే గుణం ఏంటి అది ఏం చేసేవరా అని అడుగుతాడు మనకి నచ్చింది అని చెప్పండి అది ఏం చేశారన్న ఎవరైనా అడిగితేనే నచ్చదు మనకి మనల్ని ఎవరు అడగకూడదు మనల్ని ఎవరు ఏమనకూడదు అసలు మనకు ఎవరు ఏ పని చెప్పకూడదు ఇలా తినేసి ఇంత పొట్టలు పెంచుకుని అలా తిరిగి మనం అలా తిరుగుతుంటే ఎవరు అసలు మనం అనకూడదు అసలు ఏ పనిలోకి వెళ్తున్నారా అని కూడా అడగకూడదు మనం ఎందుకంటే మనం నామోసి మనకి మళ్ళీ ఆ నీరసానికి నామోసి మనకి ఎవరు అడగకూడదు ఏ వర్క్ చేయమని అడుగుతున్నాను మళ్ళీ వాళ్ళు చెప్తున్నాం సిగ్గు సీము నెత్తురు మళ్ళీ అడుగుతున్నాను ఇలాంటివి ఏమన్నా పని చేస్తే ఏదో ఒక వర్క్ చేయండి దేవుని పిల్లల లక్షణాలు పని చేయాలండి పని చేయాలంటే ఏదో ఒక పని చేయాలి అవసరమైతే ఇంట్లో పనులు అంట్లో అయినా కడుగు ఏదో ఒక పని చేయి ఏదో ఒక పని చేయి కనీసం సీపురు తీసుకుని లోపల తుడు ఏదో ఒకటి చేయాలండి మనిషి అన్నవాడు పని చేయాలి పని చేయకపోతే దేవుడికి నచ్చడు ఎవడు అది ఆడపిల్ల అయినా మగపిల్లడైనా ఏదో ఒక వర్క్ చేయాలి ఈ బైబిల్ నీకు అర్థమైతే వర్క్ చేయాలి వర్క్ చేస్తేనే అకౌంటబిలిటీ అడుగుతాడు ఆయన ఏం చేస్తున్నావు ఒక చట్నీ అడిగాడు చట్నీ ఏమన్నాడు ఎందుకు మూడేళ్ళ నుండి నువ్వు పండట్లేదు నీ వలన నేల ఏళ్ళ అర్థమైపోవాలి రెండు వేల ఇరవై చూసాను రెండు వేల ఇరవై మూడు చూశాను రెండు వేల ఇరవై నాలుగు చూశాను నీ వల్ల అర్థమైపోవాలా ఫలింపున ప్రతి చెట్టును నరికేయండి అని అడిదే ఒక చెట్టే పండక పోతే నరికేయమంటే ఇక్కడ చెట్ల కోసం కాదు మాట్లాడుతున్నాడు చెప్పండి నీ కోసం నా కోసం ఇరవై నాలుగు అయిపోయింది వారంతో ఇంకా మనకి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది మూడో సంవత్సరానికి వెళ్తున్నాం ఇరవై ఐదుకి వర్క్ చేయకుండా నిపుణత లేకుండా బాధ్యత లేకుండా ఇరవై ఐదులో అడుగు పెట్టావా అదే లాస్ట్ ఇయర్ అవుద్దేమో జాగ్రత్త ఇది శాపం కాదు వాగ్దానం గుర్తుపెట్టుకో నేను బాగు చేసే వాగ్దానం జాగ్రత్త అయ్యి నేను అడిగండి నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడని అడిగితే ఇడికి ఎంత రెక్లెస్ చూడండి కాబలా కాస్తున్నాను నేను అన్నాడు సేమ్ మీరు మళ్ళీ మూలపదలు ఇంటికి ఎంత చదవండి అబాండ్ సమార్ ఆ బాండ్ సమర్ అంటే ఏదైనా తోటలో ఏదైతే ఆదామును అడిగాడో ఏ అకౌంటబిలిటీ అయితే ఆదామును మెయింటైన్ చేయమన్నాడో అదే వర్డ్స్ మళ్ళీ ఎవరిని అడుగుతున్నాడు మీ మీ నాన్నకి ఏదైతే బాధ్యత ఇచ్చాను ఇప్పుడు నీకు అదే బాధ్యత ఇచ్చాను నీ బాధ్యత ఏంటి నువ్వు వ్యవసాయం చేసుకుంటూ పని చేసుకుంటూ జాగ్రత్తగా ఉండి నీ చుట్టూ ఉన్న నేచర్ నువ్వు అనుభవిస్తూ నీ కుటుంబంలో ఉన్న నీ అన్నదమ్ములను నీ కుటుంబం క్షమించని నీ కుటుంబంలో ఉన్న తమ్ముడిని నీ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ నాకు అకౌంటబులిటీగా ఉండాలని కయ్యని నీకు అప్పగించాను కనుక సింగిల్ లైన్లో అడుగుతున్నాను నీ తమ్ముడేడి నీ బాధ్యతలో ఉన్న నీ తమ్ముడు ఏ నన్ను అడిగితేడేమన్నా తెలుసా నేను ఎవడికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదని అడుగుడండి ఆన్సర్ ఏమన్నాడు నేనేమన్నా వాడినా ఆ మాటకు అర్థం ఏంటి ఆ మాటకు అర్థం ఏంటి చెప్పినా మీకు ఫైర్ అయిందో లేదో నాకు తెలియదు కానీ దేవుడికి చాలా కోపం వచ్చింది ఆ మాటకు అర్థం ఏంటి అనుకుంటున్నారు నువ్వు అప్పగించిన కావల పని మా అయ్యే చేయలేదు నువ్వు అప్పగించిన ఆ కావల పని మా అమ్మే చేయలేదు నువ్వు అప్పగించిన పని ఆ ఏదైనా తోటలో మా పితరులు మా తల్లిదండ్రులే చేయలేదు నేను చేస్తానని ఎలాగనుకుంటున్నావు కాపలవాడినా అనుకుంటున్నావా చూసారా అలా చేయకపోతే నువ్వేమీ చేయలేదు నేను కూడా చేయను నువ్వు నన్ను ఏమన్నా చేస్తాను ఎంత రెక్లెస్ అండి వాడికి అకౌంటబిలిటీ లేదు బాధ్యత లేదు గుర్తుపెట్టుకోండి ఒక వస్తువు ఎవడైనా నేను నమ్మిచ్చాడంటే గుర్తుపెట్టుకో ఎవడైనా నమ్మిచ్చాడంటే ఆ వస్తువును మళ్ళీ అంతే నమ్మకంగా అప్పగించడమే అకౌంటబిలిటీ ఎవరైనా ఒక ఒక వ్యక్తి ఎవరే ఈ పని అని అన్నారట ఆ పని నువ్వు జాగ్రత్తగా చేయడమే అకౌంటబిలిటీ అక్కడే తెలుస్తావు నువ్వు దేవునికి ఉపయోగపడతావు ఉపయోగపడవా అని బాధ్యత ఆతృత చెయ్యాలి దాన్ని సంపూర్ణం చేయాలి ఎవరు అడుగుతారు జేమ్స్ అడుగుతాడు లేదో ఇక్కడ ఉన్న పెద్దలు అడుగుతారు లేదో నాకు తెలియదు నేను పుట్టించిన దేవుడు ఒక పని అప్పగించినప్పుడు దాన్ని బాధ్యతగా చేస్తున్నావు లేదా మీకు ఉదాహరణ చెప్పి నేను త్వరగా ముగిస్తాను ఒక పుస్తకం చదవడం స్టార్ట్ చేశారనుకోండి నీ పని అక్కడే తెలుస్తుంది పుస్తకం పూర్తయ్యే వరకు చదువు మధ్యలో ఆపేసి మళ్ళీ వచ్చే ఏడాది చదివానంటే నీ యదవ దొంగ వ్యవహారం నీకు అక్కడే తెలిసి పని గుర్తుపెట్టుకోను నీ పనికి మళ్ళీ బద్దకొని దొంగ అంటే పుస్తకం రెండు సంవత్సరాలు చదువుతాడు ఎవడైనా అరే మూడు రోజుల్లో అయిపోయే పుస్తకాన్ని ఇంత ఒక పుస్తకం కూడా తినంగా చదవవు ఈ పని కూడా చేయవు నువ్వు ఒక పుస్తకం చదవలేవు ఏది చదవలో ఏమి చేయలేవు ఒక ఒక వర్క్ చేయలేవు ఏం చేస్తావు మరి తిని తిరగడానికి నువ్వు జంతువా అరే జంతువులే పని చేస్తున్నాయి తన పిల్లలను పోషించుకుంటున్నాయి గూళ్ళు కట్టుకుంటున్నాయి ఎగురుతున్నాయి ఉదయం అంతా కష్టపడి ఆహారం తెచ్చుకునే ఇక్కడ గొంతులో దాచుకుని చిన్న పిల్లలకి ఇంటికి బాధ్యతగా పట్టుకెళ్తున్నాయి నీకు పని లేదేటి నేను అడుగుతాను నీకు ఏ పని ఉంది నీకు ఏ పని లేదు అడుగుతాను తినాలనిపిస్తే కంచం ముందు కూర్చుని కంచం నన్ను అన్నం పెట్టుకున్నప్పుడు సిగ్గు సీము నెత్తురున్నప్పుడు ఇది తినడానికి నాకు ఏ రైట్ ఉంది అనిపించాలి ఇది అడిగాడు కయ్య అని ఎదురా నీ బాధ్యత ఏదిరా అని అడిగితే కయ్య నేమో తెలుసా నాకు ఈ అకౌంటబిలిటీ లేదు నేను ఎవరికీ లెక్క చెప్పాల్సిన అవసరం లేదు నేను ఎవరికి సృష్టిలో బాధ్యత లేను నేను చెప్పను మాకు ఎవరి మీద మాకు ఎవరి మీద లేదా ఎవరి మీద బాధ్యత లేవు నీకు మా మీద హక్కులు లేవు మాకు ఒక స్వేచ్ఛ ఉందని ఒక ఫిలాసఫీ మాట్లాడండి ఆ మాటలు అంత ఫిలాసఫీ ఉంది అప్పుడు దేవుడు అన్నాడు నీకు స్టాంప్ వేస్తాను రబ్బాయి అన్నాడు ఈ స్టాంప్ వేసి ఏమన్నా తెలుసా నీ బతుకు దేశ దిమ్మర బతుకు నీకు తినంగా ఉండరు ఎందుకంటే నువ్వు సెటిల్ అయ్యి బాగుండ్రా అంటే నీకు సెటిల్ అవడం రాలేదు కనుక నీ బతుకు అంతా సెటిల్ అవ్వకుండా తిరుగుతావు అంటే అంతగా చూడండి దిమ్మర్లు తిరుగుతారు ఈ దే ఇలా తిరిగే బ్యాచ్ అంత ఎవరు బ్యాచ్ చెప్పనా దేశ దిమ్మరలు బ్యాచ్ అన్నమాట అంటే ఎవరు బ్యాచ్ కయ్యనుగడ బ్యాచ్ ఒక నిలకడ ఒక నిబద్ధత నేను మళ్ళీ మళ్ళీ అడుగుతానండి పండగొచ్చే సమయానికి నీ ఇంట్లో పిల్లలుంటే వాళ్ళు అడగకుండానే గుర్తుపెట్టుకో వాళ్ళు అడగకుండానే వాళ్ళ అక్కర్లు తీర్చడమే మగ లక్షణం గుర్తుపెట్టుకో భార్య ఉంటే తన తన అడగకుండానే తన అవసరతలు తీర్చడం మగ లక్షణం గుర్తుపెట్టుకో భారీగా నువ్వు ఉంటే నీ పిల్లలు ఏంటో అవసరం తెలియకుండా తీర్చు ఇదంతా విధి నిర్వహణ అంటారండి దీన్నే గృహ పరిపాలన అవస్థ అంటారు ఇది పాటించాలి కయ్యని గడికి పని వద్దట మరేమొద్ద మరేం చేస్తావురా ఏం చేస్తావు చంపుకుంటూ తిరుతాను నాకు ఎవడ అడగకూడదు అన్నాడట తొక్కుకుంటూ తిరుతాను ఎవడ అడగకూడదంటే దేవుడు అన్నాడు పోరా నువ్వు దేశదిమరని స్టాంప్ వేసాడు నిన్ను కనుగొన్న వాడికి వాడికి ప్రమాదం వాడిని కనుక్కుని వాడితో సహవాసం చేస్తే నీకు ప్రమాదం నీ మళ్ళీ చెప్తున్నాను నీ బతుకు దేశమర బతుకు అయిపోద్ది అకౌంటబిలిటీ లేని నీవు ఇక ఈ రోజు నుంచి నాకొద్దు నా సన్నిధి నుండి చెప్పండి వెళ్ళిపో సార్ వాళ్ళ నాన్న ఎలాగైతే సన్నిధి నుండి ఎలగొట్టేస్తాడో ఇప్పుడు కయ్యేన్ని కూడా సన్నిధి అంటే అకౌంటబిలిటీ లేని దేవుడు ఏం చేస్తారు చెప్పండి ఆయన తోట నుండి ఆయన రాజు దర్బార్ నుండి ఆయన సన్నిధి నుండి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి వెళ్ళకొడతారు అందుకే సంఘంలో ఎక్కువ కాలం చాలా మంది ఉండరండి లాంగ్ లైఫ్ ఎవరుంటారో తెలుసా లాంగ్ టైమింగ్ ఎవరు ఉంటారో తెలుసా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు లాంగ్ టైమింగ్ ఎవరు ఉండరు చెప్పనా ఏ పని చేయకుండా పేర్లు పెట్టుకుంటే తెలుసా చూసారా వాళ్ళు ఉండరు వాళ్ళు గట్టుకుంటే మూడు నాలుగు సంవత్సరాలు ఉంటారు తర్వాత కొన్ని పనులు వాళ్ళు రాలేకపోతున్నానండి అంటారు ఇది కయ్యేని బ్యాచ్ అన్నమాట గుర్తుపెట్టుకోండి వర్క్ ఉన్నవాడికి వర్క్ ఉన్నవాడికి వేరొకరి మీద మనసు ఉండదు వర్క్ లేనోడు ఆడి పని చేసినప్పుడు తుమ్మాడు ఆడి పని చేసినప్పుడు దొగ్గాడు ఇలాంటివన్నీ చెబుతారు గుర్తుపెట్టుకోండి పని పని ముగించేస్తున్నాను కయ్యేని చేయలేదు ఆదాము చేయలేదు ఇప్పుడు ఎవరు చేయాలి ఎవరో చేయలేనప్పుడు క్రొత్త నిబంధన ప్రభువుని పంపేవాడు తెలుసా ఇలా ఉండాలి అకౌంటబులిటీ అంటేనే ప్రభువులో మనకు చూపించాడు ప్రభు ఎంత అకౌంటబిలిటీ అండి ఆయన ఎవరింట్లోనో ఎవరో చనిపోతే ఈయనకేంటండి దట్ ఈజ్ అకౌంటబిలిటీ ఎవరో అబ్బాయి చనిపోతే ఆ తల్లి దగ్గరకు పోయి ఆ తల్లి భుజాల మీద చెయ్యేసి ఈయన బాధపడకమ్మా నీ కొడుకుని మళ్ళీ నేను బతికించిస్తానమ్మా నీనికి సమాజంలో ఇంత బాధ్యత అండి అదే రాయల్ పోలీస్ట్ అంటే గుర్తుపెట్టుకోండి అదే యాజకత్వం అంటే అదే చుట్టూ ఉన్న ఈ ప్రకృతిలో ఈ సహవాసులు ఉన్న వారిని అందరినీ సమతుల్యంగా చూడటం అంటే అది ఇదండి మన లైఫ్ ఒకరు బాధపడితే బాధపడేవాడు ఒకరు ఏడిస్తే ఏడ్చేవాడు వారికి ఆకలితో ఉంటే అన్నం పెట్టేవాడు వారికి బట్టలు లేకపోతే బట్టలు ఇచ్చేవాడు అందరికీ సమానంగా చూసేవాడు ఇదంతా చేసి పిలిపిలికి పత్రిక రాస్తూ పౌలుదార ఏమన్నాడు ఒకసారి చూడండి ముగించేద్దాం పిలిపిలికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పిలిపి క్షమించండి రెండవ అధ్యాయం మూడు నాలుగు వచ్చినా చూడండి పిలిపి రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు వచ్చినా ఒకనికొకడు తనకంటే యోగ్యనిగా ఎంచుచు మీలో ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే కాక అది ఇప్పుడు చెప్పండి మన సొంత కార్యాలే కాక చెప్పండి అసలు ప్రాబ్లం ఇవి చెప్పినా మన సొంత కార్యాలే మనం చేసుకోం చెప్పండి ఇతరుల కార్యాలు మనం చేస్తామా మనకి దేవుడు అప్పగించిన మన కార్యాలే తినంగా ఇతరుల కార్యాలు మనం చేస్తామా బాగా వినాలి ఏదైనా తోటలో దేవుడు ఏదైతే చెప్పాడో కయ్యైన దగ్గర ఏదైతే చెప్పాడో మళ్ళీ సంఘానికి సహోదరులు కూడా ఏం చెప్తున్నాడు నీ కోసం నువ్వు బతకరా నీ చుట్టూ ఉన్న వ్యవస్థ కోసం బతకరా అని చెప్తున్నాడు కానీ మనం ఎవరికోసం బతుకుని చెప్పండి నేను చుట్టూ ఉన్న కుల కోసం బతకను చెప్పండి నా ఇల్లు నా పిల్లలు నా ఉద్యోగం నా బంధువులు నా రత్నం మామీసాలు ఇలాగే బతుకుతాం మేము మా తాతలు మీసాల మీద నిమ్మకాయలు నిలబెట్టారు మా తాతలు వంశాలు కాపాడుకోవడానికి మేము పుట్టాం ఒక అకౌంటబులిటీ ఉందండి మిమ్మల్ని చెప్తున్నాను ఇంట్లో వాళ్ళకి రోగం వస్తే నువ్వు వెలసావు నాన్న వారికి ఇబ్బంది లేకపోతే నాని పీక్కునే ఎవడైనా వెళ్తాడు గుర్తుపెట్టుకో నీకు సంబంధం లేదు ఏ బీరకాయ పీసు లేకపోయినా అక్కడికి పోయి ధైర్యం చెప్పడం నిలబడతావు చూసావా అది అకౌంటబిలిటీ అంటే గుర్తుపెట్టుకో ఇక్కడికి ఏం కలిసి వస్తుందో ఏం కలిసి రాదు ఎందుకురా నువ్వు ఇలా చేస్తున్నావు అంటే దేవుడు అన్నాడు మీ కార్యాలు మీరే చూసుకోనక చెప్పండి ఇతరుల కార్యాలను కూడా చూడాలి ఈ వర్క్ కయ్యేని చేయమన్నాడు ఈ వర్క్ ఆదాముని చేయమన్నాడు ఈ వర్క్ మానవాళిని చేయమన్నాడు ఈ వర్క్ ఎవరు చేయకపోతే సంఘాన్ని పిలిచి మీరైనా చేయండి అన్నారు చేస్తున్నావా మన వర్క్ చేయం పక్కోలు వర్క్ చేయం ఒక మాటలో చెప్పాలంటే అసలు దేవుని వర్క్ అంటే ఏంటో మనకి తెలియదు పైగా ఏం తెలుసా అంటే ఆడికి ఏమైనా జరిగిందనుకోండి ఆడు మన ఫ్రెండ్ అనుకోండి ఆడి గురించి మనం గట్టిగా ఆలోచిస్తే ఎక్కడ వాళ్ళకి అని చెప్పినా ఫేస్బుక్లో ఒక లైన్ పెడతామన్నమాట వాట్సాప్లో ఒక లైన్ పెడతాం ఏమన్నా తెలుసా ఏమైనా మాట్లాడతామంటే ఫేస్బుక్లో వాట్సాప్లో లైన్ ఎట్టి నీ కోసం కొట్టుకునే ఒక గుండు ఉందని మాత్రం మర్చిపోకరా నీకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు రా నేనేరా చిన్నప్పుడు నాకు గొలుకే అట్లా నేను అని చెప్తా ఈ స్టేటస్ పెట్టాను తప్ప అని అడుగుతున్నాను ఇది పెట్టాను తప్ప రూపాయి ఉపయోగం ఉందా నువ్వు ఎవరు నేను అడుగుతున్నాను ఎవరు మన క్రైస్తవులు అనలే ఏదైనా తోటలో చూపించవలసిన రాయల్టీ అదే కయ్యన దగ్గర చూపించాల్సిన రాయల్టీ అదే ఇప్పుడు సంఘంలో చూపించాల్సిన చెప్పండి రాయల్టీ అదే రాయల్టీ అంటే చెప్పిన మన కోసం మనం బతక్క చెప్పండి సమాజాన్ని బాగు చేయడానికి బతకడమే రాయల్టీ మళ్ళీ ఒక సంఘాన్ని చూస్తే ఎలా అనిపించాలి చెప్పినా ఏదైనా తోటలా ఉండాలి ఏదైనా తోట అంటే ఎలా ఉంటుంది ఒకప్పుడు వీళ్ళ సింహాలు కరిచేసేవారు ఒకప్పుడు ఎలుగు పంటలు మీదడిపోయేవారు ఇక్కడికి వచ్చారు సాధు జంతువులు అయిపోయారు ఒకప్పుడు నోరు పెద్దది ఇప్పుడు నోరు లేవదు ఒకప్పుడు రకరకాలుగా ఉండేవారు ఇప్పుడు అలా ఉండరు ఒకప్పుడు తిరిగిపోతులు అలా లేరు అరే ఇందులోకి వస్తే ఏమైందిరా అంటే ఇది దేవుడి నివాస స్థలం ఇందులో ఎలా మారిపోతారో తెలుసా క్రూరతత్వం ఉన్నవారు కూడా చెప్పండి సాధు జంతువులు మారిపోతారు ఇది అలవాటు చేసుకుంటే ఒకరోజు నిజమైన ఏదైనా తోటలోకి మనం వెళ్ళబోతుంది అంటే ఏదైనా కాదు దేవుని వనంలోనికి మనం వెళ్ళిపోతుంది అందుకే ఆ తత్వం ఆ తత్వం సులోమూన కాలంలో చూపించాడు ఇదిగో నేనుండే నివాస స్థలం ఎలాగే ఉంటుందని ఇదే తత్వం అక్కడ చూపించాడు ఏదైనా తోటలో ఇదే తత్వం చరిత్రంతో చూపించాడు దేవుడు ఉండే ఉద్యానవనంలో మనతో పాటు ఆయన కూడా ఉండాలనుకున్నా ఉంటాయి ఈ దే ఈ భూమి ఈ విశ్వం అంతా దేవునికి ఉద్యానవనంలో ఉండాలి ఉందా